నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విజయవంతంగా ముగిసిన ఇల్లందు కమ్మ మహాజన సంఘం వన సమరాధన మహోత్సవం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కమ్మ మహాజన సంఘం వారి ధనుర్మాస వనభోజన మహోత్సవం ఈ రోజు లలితాపురం శ్రీ వహాబ్ సాబ్ మామిడి తోటలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా శ్రీ చైతన్య స్ఫూర్తి ప్రదాత చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ భద్రాద్రి బాలోత్సవం కళాభారతి అధ్యక్షులు శ్రీ తాళ్ళూరి పంచాక్షరయ్య పాల్గొని ప్రసంగించారు. గత 16 సంవత్సరాలుగా ఈ వనభోజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, భవిష్యత్తులో కూడా సంఘ యువ సారథులు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని, ఈ సంఘం ద్వారా సంఘంలోని నిరుపేదలకు సహాయ సహకారాలు అందించే కార్యక్రమాలు చేపడతారని, సంఘ సభ్యులతో పాటు విచ్చేసిన కమ్మ కుటుంబ సభ్యులందరికీ, మేధావులకు, సంఘ కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన కమిటీ సభ్యులు. పూజా కార్యక్రమాలతో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో అతిథులను ఘనంగా సన్మానించుకుని చిన్నారుల ఆటపాటలతో, మహిళా మనుల తాంబూల ఆటలతో సాగింది. ఆటపాటల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేసిన కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమంలో కమ్మ కుటుంబాల మహిళలు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ వన సమరాధన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సంఘ నాయకులు పంచాక్షరయ్య గారిని శాలువాతో సన్మానిస్తున్నారు. అందరూ మీ మీ కరతాళ ధ్వనులతో వారికి మల్లికార్జున గారు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలి.
సార్ దగ్గర రండి. అన్నా ఇటు చూడండి.
ఇలాంటి గంభీరమైనటువంటి స్థితి కల్పించుకునే స్థాయి దాంట్లోనే వస్తుంది. కాబట్టి అందరూ కలిసి పనిచేసుకునే వృత్తి మంది, ప్రవృత్తి వృత్తి రెండు మన సమతుల్యం కాబట్టి మళ్ళీ ఎవరు చూపించడానికి వీల్లేదు. మనం ఏదైనా తెలివి తక్కువగా చేస్తే మట్టుకు తప్పనిసరిగా మాట్లాడతారు, ఎవరు వదలరు. అందుకని అందరూ ఆడా మగ అందరూ కలిసి మనము అనే భావంతో ముందుకు తెలిసి ఇంత ముందు ఈ ఖమ్మం జిల్లాలోనే ఇల్లందు వనభోజనాల కమ్మ సంఘం కార్యక్రమాల ప్రగతి పనితీరు స్పెషల్ ఉండేవయ్యా, అక్కడికి వెళ్ళి మనం చూడాలనిపించుకునే స్థితి కల్పించాలని ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కోరుకుంటూ, ఆ విధంగానే మీరందరూ కూడా వారి కోరిక ప్రకారం సహకరించి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లేదానికి మీరందరూ దోహదపడాలని కోరుకుంటూ, నన్ను నేను మరి ఎంతో కష్టపడి మీరు రావాలంటే నన్ను వచ్చి నన్ను ఎక్కించడం, దింపటం, పట్టుకొని నడిపించే స్థితిలో కూడా నేను రావటానికి కారణం మీ అందరిని ఒకసారి చూసి ఆనందించి ఈ కార్యక్రమాల ప్రగతి పనితీరు భవిష్యత్తులో కూడా వెళ్తి లేకుండా ఎప్పుడో పంచాక్షరి తిరిగేటప్పుడు
కమ్మ మహాజన సంఘం పరిపుష్టిగా నిలబడదంటే దానికి మెయిన్ పోల్కు, మెయిన్ పిల్లరు మన పెద్దలు చాగంటి కృష్ణమూర్తి గారు.
నాయకులు సన్మానిస్తున్నారు.
వారికి ముందుగా నా తరపున, నా కుటుంబం తరపున, మీ అందరి తరపున కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ నమస్కారం చేస్తున్నాను. అలాగే గతంలో ఉప్పుగల్ల సంగయ్య గారు, కేకే సత్యనారాయణ గారు, మిగతా పెద్దల నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో కమ్మ మహాజన సంఘం వనభోజన కార్యక్రమం నిర్వహించేది. ఆ తర్వాత క్రమంలో మేము వచ్చాము. నేను కానీ, డివి కానీ, మా సుధాకర్ గారు కానీ, మిగతా పెద్దలందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఆ తర్వాత క్రమంలో నేలవేలి నరసింహరావు గారు, మన చిట్టిబాబు గారు, మిగతా పెద్దలు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. కానీ మధ్యలో కొంత కరోనా వల్ల కొంత గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత ఎలక్షన్లు కూడా కాదు, కొంత మన సంఘ సభ్యులు తగ్గిపోవడం కూడా, ఈ సింగరేణిలో రిటైర్ అయిన కార్మికులు బయటికి పోవడం కానీ మిగతా విషయాల వల్ల కూడా కొంతమంది సభ్యులు తగ్గేది. ఎందుకంటే ఒకప్పుడు 1000 మందితో మనం నిర్వహించుకున్న వాళ్ళు ఉన్నాయి. తర్వాత 750 మందికి వచ్చినాం కార్తీక మాసంలో నిర్వహించుకున్నప్పుడు. అలాగే 650కి వచ్చినాం, 550కి వచ్చినాం, తగ్గిపోతూ వచ్చింది. ఆ తర్వాత కరోనా వచ్చింది, ఆ తర్వాత ఎలక్షన్స్ అని ఈ వివిధ కారణాల వల్ల కొంత గ్యాప్ రావడం జరిగింది. అయినా సరే మళ్ళీ ఉప్పుగల రవీంద్ర గారు కానీ వాళ్ళ నాన్న వారసత్వాన్ని పుచ్చుకొని వచ్చారు. అలాగే జిడ్డు రమేష్ గారు, మిగతా వాళ్ళు, అలాగే దీనికి సపోర్ట్గా నాగల మల్లికార్జున గారు కానీ, కనకాల పేరయ్య గారు కానీ, మిగతా సేపూరు బ్రహ్మం గారు, మిగతా చాలా మంది పెద్దలు ఉన్నారు. కొంతమంది పేర్లు చెప్పలేకపోతే దయచేసి మన్నించండి. ఇలాంటి వాళ్ళ అందరి సహకారం వల్ల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఈ కార్యక్రమ నిర్వాహకులకు నా తరపున, మీ అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you, thank you for all.
కమ్మ మహాజన సంఘ సభ్యులందరికీ ఈరోజు వన మహోత్సవ శుభాకాంక్షలు వచ్చినందుకు గత 30 సంవత్సరాల నుంచి మన వనభోజ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ వస్తున్నాము. అలాగనే ఈ 30 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా మనకి ఒక కమిటీ అంటూ లేదు.
Second prize.
అలాగనే ఒక కమిటీ ఏర్పడాలి, మన సంఘాన్ని అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ఒక కమిటీ వేసుకోవడం జరిగినది. ఆ కమిటీకి అధ్యక్షుడిగా నేను, ఇలాగనే సభ్యులు అందరూ కూడా ఎన్నుకోవడం జరిగినది. దీన్ని ముందు ముందు కూడా ఇలాగనే నిర్వర్తించి మమ్మల్ని ఇంత దిగ్విజయం చేసిన కమ్మ మహాజన సంఘ సభ్యులకి మరియు పాత్రికేయ మిత్రులకి అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
భోజనాలకు వచ్చిన వాళ్ళందరికీ, కమ్మ సంఘ మహాజనులందరికీ, వచ్చి విజయవంతం చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ధనుర్మాస వనభోజన కార్యక్రమాలను ఇల్లందు కమ్మ మహాజన సంఘం తరపున అబ్దుల్ వహాబ్ గారి మామిడి తోటలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు కార్యక్రమానికి మా కమ్మ మహాజన సంఘం యొక్క ఆద్యులు మరియు సామాజికవేత్త పంచాక్షరయ్య గారు ముఖ్య అతిథిగా అటెండ్ అవ్వడం జరిగింది. మా సంఘం యొక్క పితామహులు మరియు ఫౌండర్ చాగంటి కృష్ణమూర్తి గారు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేశారు. మేము ఇటీవలనే సంఘానికి నూతన కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క సభ్యులు ఈసారి అత్యంత ఉత్సాహంతో పాల్గొని ఈ సమావేశాన్ని విజయవంతం చేశారు. ఈసారి కేవలం ఇల్లందు పట్టణానికి మరియు పరిసర గ్రామాలకే కాకుండా ఇల్లందు నియోజకవర్గంలోని దాదాపు అన్ని గ్రామాలకి సమాచారాన్ని చేరవేసి మా సంఘ సభ్యుల్ని ఈ రోజు కార్యక్రమంలో పాల్గొనేటట్లుగా చేయడం జరిగింది.
Second prize.
అదేవిధంగా మా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలోని సత్తుపల్లి మరియు మణుగూరు, భద్రాచలం, పాల్వంచ సంఘాల యొక్క నాయకులు కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. మా సంఘ సభ్యులు అత్యుత్సాహంగా ఈరోజు కార్యక్రమంలో పాల్గొని పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది. మేము గత 16 సంవత్సరాలుగా ఈ వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. భవిష్యత్తులో కూడా మా సంఘ యువ సారథులు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతారని, అదేవిధంగా ఈ కార్యక్రమంతో పాటుగా మా సంఘంలోని నిరుపేదలకు సహాయ సహకారాలు అందించే కార్యక్రమాలను కూడా చేపడతారని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి మా సంఘ సభ్యులతో పాటు విచ్చేసినటువంటి మా శ్రేయోభిలాషులు మరియు ప్రముఖ నాయకులు మరియు సంఘంలో ఉన్నటువంటి సామాజికవేత్తలు, ఈ ఇల్లందులోని విలేకరులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా యొక్క ప్రతినిధులు అందరూ కూడా మా కార్యక్రమానికి వచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులందరికీ కూడా మా ఇల్లందు కమ్మ మహాజన సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.